ఎనిమిది మూర్తులున్నాయి పరమశివుని యొక్క సాకార రూపములను ఎనిమిదిగా చెప్తారు తత్వత అంటే అసలు నిరాకారముగా అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి శివస్వరూపాన్ని లోపల ఎవరు ధ్యానము చెయ్యగలడో వాడు ధన్యాత్ముడు అభిషేకం చెయ్యడం గొప్ప కాదు అభిషేకం చెయ్యడానికి ముందు శివలింగము యొక్క స్వరూపాన్ని ధ్యానం చేసిన వాడెవరో ఎలా చెయ్యాలో తెలుసుకుని ధ్యానం చేసిన వాడెవరో వాడికి కేవలము ఆ ధ్యానము చేత సమస్తమైన కోర్కెలు తీరిపోతాయి అందుకే యజుర్వేదం శివలింగ స్వరూపానికి అభిషేకం చేయడం గురించి చెప్తూ ప్రార్థనా శ్లోకం గురించి మాట్లాడుతూ ఆ పాతాళ భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందు అంతామృతై అస్తూకప్ల రుద్రాను వాత్ ఈసిద్ధ్రువపదం విప్రోభిషించే పాతాళం నుంచి ఆ పైకి నిండిపోయినటువంటి అంతరిక్షం వరకు శివలింగ స్వరూపం ఒక గుడ్డు ఆకారంలో ఉంటుంది బ్రహ్మ అండము ఆ అండాకృతిలో ఉండేటటువంటి ఈ బ్రహ్మాండానికి అంతటికీ పైన చంద్రబింబం ఉండి అందులోంచి అమృతధారలు పడుతుంటాయి అమృతధారలతో తడిసిపోయినటువంటి ఈ బ్రహ్మాండాన్నంతటినీ ఒక లింగస్వరూపంగా భావించి దానిని కౌగిలించుకుంటే దాన్ని ముట్టుకుంటే చల్లగా తగులుతుంది అలా తాను అభిషేకం చెయ్యబోయే ముందు శివలింగం వంక చూసి విస్తారాన్ని ఎవడు ధ్యానం చేస్తాడో మళ్ళీ దాని సంక్షిప్త స్వరూపాన్ని ధ్యానం చేస్తాడో వాడికి జాయేత్ సిద్ధయే అంటే శివలింగం ఇలా గుండ్రంగా ఉంటుంది అది ఇలా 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 పెరుగుతూ వెళ్ళింది అనుకోండి ఈ శివలింగంలోకి నేను కూడా వెళ్ళిపోతాను అభిషేకం చేసే నేను కూడా శివలింగంలోనే ఉంటాను అప్పుడు అది బ్రహ్మాండం అంతా విస్తరించేస్తుంది అప్పుడు దానికి అభిషేకం సహజంగా చంద్రమండలంలోంచి పడుతున్నటువంటి అమృతధారల చేత తడుస్తుంది అది మళ్ళీ ఇలా తగ్గుతూ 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 వచ్చిందనుకోండి నా ఎదురుగుండా గుండ్రంగా శివలింగంగా కూర్చుంది అలా ఉన్నది ఇలా ముట్టుకుంటే చల్లగా అమృతధారల చేత తడిసినటువంటి శివలింగాన్ని ఎవడు ధ్యానం చేశాడో ఎవడు రుద్రాన్ని జపం చేశాడో ఎవడు రుద్రంతో తదేక దృష్టితో అభిషేకం చేశాడో ఈప్సిత సిద్ధయే పదం విత్రోభిషించే శివం అటువంటి వాడి యొక్క ఈప్సితములంటే కోర్కెలన్నీ సిద్ధించుచున్నవి అటువంటి పరబ్రహ్మస్వరూపమైనటువంటి పరమశివుడు ఎనిమిది రూపములుగా మనకి కనపడుతుంటాడు సాకారంగా వచ్చినప్పుడు ఒక రూపంతో వస్తే ఎనిమిది రూపాలు అదే శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ చరాచరాత్మక యస్మాత్ నత్స్ పరస్మాద్విభో తస్మై ఇదం శ్రీదక్షిణామూర్తయే అంటారు పంచభూతములు సూర్యచంద్రులు జీవుడు ఈ ఎనిమిది పరమశివుని యొక్క స్వరూపాలు అష్టమూర్తిస్వరూపం అంటారు అందుకే కాంచీపురంలో పృథివీ లింగం ఈ పృథివీ అంతా కూడా శివస్వరూపమే అందుకే మట్టిని నిష్కారణంగా తన్నడం కొట్టడం కూడా మహాపాపమే అందుకే ఎన్ మృత్తికారనే పాపం అని మృత్తికా సూక్తంలో పృథ్వీ సూక్తంలో మట్టిని నేను ఎప్పుడైనా నిష్కారణంగా కొట్టిన పాపము ఉపశమించుగాక అని శుభకార్యం చేస్తే అంకురారోపణం చేసే ముందు మృత్తిక మీద మంత్రం చెప్పి అప్పుడు పాలు పోసి అందులో నవధాన్యాలు వేసి అందులోంచి అంకురములు పైకొచ్చేటట్టుగా చేస్తారు కాబట్టి ఈ పృథివీ అంతా కూడా శివస్వరూపమే దానికి ప్రాతినిధి కాంచీపురంలో ఉన్నటువంటి పృథివీలింగం నీరు నీరంతా కూడా శివస్వరూపమే నీరు లేకపోతే జీవితం ఎక్కడుంది సంజీవనం సమస్త స జగత్మిక్యతే తిర్భవస్య పరమాత్మన అంటాడు లింగపురాణంలో వ్యాసభగవానుడు భవ అన్న పేరుతో జలములకు అధిష్టాన దేవతగా ఉంటాడు పరమేశ్వరుడు ఆ నీరు లేకపోతే బ్రతుకు లేదు ధర్మము లేదు రెండూ లేదు నీరు లేకపోతే ఇహము ఉండదు పరము ఉండదు నీరు లేదు స్నానం లేదు పోని విభూతి స్నానం చేశావు సంధ్యావందనం చేయాలి ఆచమనం దేంతో చేస్తావు అర్ధప్రదానం చెయ్యాలి దేంతో చేస్తావు నీరు లేకపోతే ధర్మం ఉండదు నీరు లేకపోతే బ్రతికుండదు నీరు లేకపోతే బ్రతకడు వేదంలో ఒక మాట ఉంది పోతున్న ప్రాణములను వెనక్కి తీసుకురాగలిగినటువంటి శక్తి ఉన్న ఏకైక భూతము నీరొక్కటి నీటికొక్కదానికే ఈశ్వరుడు ఆ శక్తి పెట్టాడు అందుకే నీరు శివస్వరూపమై ఉంటుంది స్పృహ తప్పి పడిపోయాడు అనుకోండి స్పృహ తప్పి పడిపోయినటువంటి వ్యక్తికి మళ్లీ స్పృహ రావాలంటే నీళ్లు తీసుకొచ్చి ముఖం మీద చిలకరిస్తారు కాసిన మంచి నీళ్లు పడతారు అంతేగాని అన్నం బెటర్ ముందు నీళ్లు తాగి ముఖం మీద నీళ్లు చిలకరిస్తే చాలు ఉద్గతమై పైకి లేచిన ప్రాణములు మళ్ళీ అధాస్థానములకు నిలబడతాయి నీటికి అంత శక్తి ఉంది నీరు పవిత్రం చేస్తుంది ప్రధానాన్ని ఏ పదార్థాన్నైనా సరే పూజకి పువ్వులు తెచ్చి అక్కడ పెట్టారనుకోండి ఏమో అంతకు ముందు పువ్వు కోసినప్పుడు ఏ గొంగళి పిరుగో పాకుతుంటే ఎవరో దాన్ని దులిప పువ్వు తెచ్చి ఉండి ఉండవచ్చు కాసేపు నీళ్లు చల్లుతాం అమంత్రకం దానికి ఏం మంత్రం ఉండదు నీళ్లు చల్లినంత మాత్రం చేత అమృతమస్తు అమృతోపస్తమసి అవి అమృత సమానములవుతాయి ఈశ్వరుని యొక్క నివేదనకి పూజకి అర్హములవుతాయి అందుకే పూజ ఎందు అమంత్రకంగా చేసేటటువంటి ఉపచారం పదార్థముల మీద నీటికి చల్లడం ఆ నీరు చల్లకపోతే అవి పూజకి యోగ్యములు కౌ నీటికి అంత శక్తుంది ఈ నీరు నీరంతా కూడా శివస్వరూపం అట్లా నీరంతా శివస్వరూపం అయితే దానికి పూజ చేయాలనుకుంటే జంబుకేశ్వరంలో జలలింగం అందుకే నీటి నుంచి నీటి ధారలు ఊరుతూ ఉంటాయి అరుణాచలంలో అగ్నిలింగం సరే అరుణాచలం గురించి నేను ప్రస్తావించవలసి ఉంటుంది అగ్నిహోత్రమే అరుణాచలంలో ఉన్నటువంటి లింగస్వరూపమైంది అందుకని అక్కడ ఉన్న శివలింగాన్ని ఆరాధన చేస్తే అగ్నిని ఆరాధన చేసినట్లు కాబట్టి అరుణాచలంలో అగ్నిలింగం ఇక శ్రీకాళహస్తిలో వాయులింగం నమస్తే వాయు బ్రహ్మాసి అని వాయువుకి ఒక లక్షణం ఉంటుంది వాయువే సుఖము అన్న మాటకి పర్యాయ పదం ఏదంటే వాయువు వాయువు లేదనుకోండి దుఃఖమే అసలు వాయువు లేకపోతే ఇక మిగిలినవి ఏవి ఉన్నా కూడా అసలు సంతోషంగా ఉండడు అందుకే వాల్మీకి మహర్షి శ్రీరామాయణ ఉత్తరకాండలో ఒక మాట అంటారు వాయు ప్రాణ సుఖం వాయు వాయు సర్వమిదం జగత్ వాయు నాశం పరిత్యక్తం విందతి జగత్ అంటారు వాయు ప్రాణ వాయువే ప్రాణము వాయు లోపలికెళ్లి పైకొస్తోంది కాబట్టి సంతోషంగా ఉంటాడు అదే ఎంత ఆస్తి ఉండనివ్వండి ఊపిరి సరిగ్గా అందట్లేదనుకోండి ఆయాసం వస్తోందనుకోండి అనుకోండి యగూపిరి వాడికి ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి ఎంత బంధుగణం ఉండనివ్వండి ఎంత మంది పిల్లలు ఉండనివ్వండి ఎంత చదువుకున్న వాడవనివ్వండి ఏమిటి సంతోషం ఉంటుంది ఎగూపురు వచ్చి చెమట్లు పడుతున్న వాడికి దిగుపురొచ్చింది ఏమి సంతోషం ఉంటుంది గాలి లేదు ఏమి సుఖంగా ఉంటుంది ఎన్నిటి మధ్య కూర్చున్నా గాలి ఆటలేదనుకోండి ఏమిటి సంతోషంగా ఉంటుంది వీడు ఇంకో అరగంట చెప్తాడని కదా నాకు రెండు పెట్టారు గాలి తగిలితే సుఖంగా ఉంటుంది వాయు ప్రాణ సుఖం వాయు వాయు సర్వమిదం జగత్ అసలు వాయువే సమస్త జగత్ వాయు ఆగిపోయింది అనుకోండి ఇక లోకం ఉండదు ఎందుకు ఉండదు అంటే మనం ఉండడం ప్రధానం కాదు ధర్మం ఉండడం ప్రధానం